మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ముఖ్యంగా తమ్ముడు చూస్తారు కదా, రవిబాబు వర్సెస్ ప్రసన్న బాబు అంటే మా మధ్య వ్యక్తిగత శత్రుత్వం లేదండి. ఆయనకు నాకు పరిచయం కూడా లేదు. కేవలం వాక్యం వాక్య విభేదం మాత్రం వరకే అంతవరకు మాట్లాడుతుంది తప్ప వ్యక్తిగతమైన విభేదాలు ఏమీ లేవండి. పొరపాటుగా దాన్ని భావించొద్దని ముందుగా మనవి చేస్తూ క్షమించమని కూడా వేడుకుంటున్నాను. ఓకే, ముఖ్యంగా వీరు సామెతలు ఎనిమిదో అధ్యాయం గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. సామెతలు ఎనిమిదో అధ్యాయంలో ముప్పై ముప్పై ఆరు వచనాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా కనిపించే పదం జ్ఞానము. అంటే ఈ ఈ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో వారు చూపించాల్సిన విషయం ఏంటంటే జ్ఞానం అనే పదం యేసుప్రభు వారు అని చెప్పడానికి ఉద్దేశిస్తారు. అంటే ఇదే అధ్యాయంలో యేసుప్రభు వారు పుట్టారని ఉంది, అది ఇదే అధ్యాయంలో యేసుప్రభు వారు పరలోకాన్ని కలుగ చేశాడని వారు అంటారు, కానీ నిజానికి లేదు. అలాగే ఇంకా దాంట్లో ఏమున్నాయంటే ఆ జ్ఞానమే ప్రధానమని చెప్తారు. యెహోవా నన్ను పుట్టించాడు, ఈ విషయాలు ఉన్నాయని చెప్తారు వాళ్ళు. చెప్తూ ఈ విధంగా ఈ మధ్య ఇటీవల ఆయన చేసిన వీడియోలో అది చెప్పారు. దానికని ఏమి సపోర్ట్గా తీసుకున్నాడంటే యోహాను సువార్త పద్నాలుగు ఆరు, నేనే మార్గము సత్యము జీవము అన్నాడు. ఇక్కడ నాకు చాలా సంతోషం. అంటే ఎనిమిదవ అధ్యాయాన్ని, అంటే సామెతలు ఎనిమిదవ అధ్యాయాన్ని ఆయన వివరించడానికి, ఆ యొక్క వారి యొక్క అభిప్రాయాన్ని చెప్పడానికి దాన్ని సపోర్ట్గా తెచ్చుకున్నది ఏమిటంటే ఇది యోహాను పద్నాలుగు ఆరు, నేనే మార్గము సత్యము జీవము. అసలు నేనే సత్యము నేనే జీవము అంటే ఏమిటో చెప్పకుండా దీన్ని సపోర్ట్గా తీసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మీకు ఈ విషయం తెలీదు. నేను చాలా రెండు నెలల నుంచి అడుగుతున్నాను చెప్పమని, ఎవరు చెప్పట్లేదు. సాధారణంగా దీని మీద మీరే కాదు, యూట్యూబ్లో చాలా తక్కువ సందేశాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు ట్రై చేసి చూడండి, నేనే సత్యము నేనే జీవం అంటే ఏటో మీరు చెప్పండి ముందు చెప్పి అప్పుడు మీరు వ్యా మీరు చెప్పండి, ప్రజలు చెప్పండి. అది మీకు అర్థం కాకుండా ఏం చెప్తారు? అక్కడ దాని వివరణ ఇవ్వకుండా ఎలా మీరు సపోర్ట్ తీసుకుంటారు? దాని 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 భాష్యం చెప్పండి, చెప్పేప్పుడు ప్రజలు చెప్పండి. అలా చెప్పకుండా ఉండటం అనేది మంచి పద్ధతి కాదు, తప్పు. మీకు తెలిస్తే చెప్పండి, ట్రై చేయండి, మీరు చెప్పాలి, మీరు పండితులే కదా, చెప్పండి. ఎవరైతే సత్యము జీవం అనే పదాలు చెప్పగలిగారో ఆనాడు అబద్ధ బోధాలు దూరం అయిపోతాయి. అది మీ తరల మీ త్వరలో తెలుస్తుంది, నేను చెప్తా. సరే వినండి, ఆయన తెచ్చుకున్నది ఇది. ఏమని చెప్తారంటే చూడండి, మూడు రెండో వచనం ఉన్నది, నడి మార్గములలోనూ అది నిలుస్తున్నది. అంటే నడి మార్గములలో అని మార్గం అన్నాడు యేసుప్రభు అంటే ఇక్కడ ఉంది అంటాడు. తర్వాత ఏడో వచనంలో నా నోరు సత్యమైన మాటలు పలుకును, అంటే నా నోరు సత్యమైన సత్యము అంటే నేను సత్యం కాబట్టి వచ్చేసింది సత్యం ఇక్కడ అంటారు ఆయన. తర్వాత ముప్పై ఐదు వచనంలో నన్ను కనుగొని వాడు జీవమును కనుగొనను, నన్ను కనుగొని వాడు జీవమును కనుగొనను అంటే జీవము అంటే వచ్చేసింది పదం. అంటే నేనే మా ముందు మార్గం వచ్చేసింది, ఆ మార్గం వచ్చేసింది. ఇప్పుడు రెండవ వచనంలో ఏడవ వచనంలో సత్యం వచ్చేసింది, ముప్పై ఐదో వచనంలో జీవం వచ్చేసింది. కాబట్టి పక్క పక్క పర్ఫెక్ట్లీ ఎనిమిదో అధ్యాయం సామెతల్లో జ్ఞానమని పలికిన పదం పక్కగా యేసు ప్రభు వారే, దీంట్లో డౌట్ లేదు అని వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఇంకా రెండో విషయానికి వస్తే ఏంటంట, ఆ యేసు ప్రభువు పుట్టారు అని చెప్తారు. ఎక్కడ పుట్టారు? పరలోకంలో పుట్టారు. ఎప్పుడు పుట్టారు చెప్పరు, చెప్పలేరు. మరి పరలోకం ఎక్కడ ఉంది చెప్పరా అంటే చెప్పండి అంటే అది చెప్పరు, అది చెప్పలేరు. అది ఎక్కడ ఉందో తెలియదు, దేవుడు చెప్పలే, రెఫరెన్స్ లేదు. కానీ పరలోకంలో పుట్టాడు అంటాడు. అంటే ఈయన మళ్ళీ ఏమంటారు, యేసు ప్రభు వారికి ముందు పరలోకం లేదు అంటారు. యేసు ప్రభు వారు పరలోకంలోనే పుట్టారు అంటారు. ఆ తర్వాత ఈ పరలోకాన్ని యేసు ప్రభు వారు సృష్టించారు అంటారు. లేని పరలోకంలో యేసు ప్రభు ఎలా పుట్టారో ఎవరికి అర్థం కావట్లేదు. ఈ గొప్ప లాజిక్ మహాతాత్వికులు కూడా అర్థం కాదేమో. సరే, వీరికి మాత్రం అర్థమవుతుంది, వీళ్ళ ప్రత్యేకత. సరే, ఈ ప్రధాన విషయాలు చెప్పడానికి వాళ్ళు ఏం చేస్తారంటే యోహాను సువార్త పద్నాలుగు ఆరు వాళ్ళు సపోర్ట్గా తెచ్చుకున్నారు ఆదర్శ ప్రసన్న బాబు గారు. నిజానికి జ్ఞానం అంటే యేసు ప్రభువుని ఎందుకు అనుకుంటారు మీరు? అయితే అది నువ్వు చెప్తున్నా చూడండి, జ్ఞానము చూడండి, నడి మార్గములలో అది నిలుచుచున్నది. అది అంటే ఏంటి? జ్ఞానం. మరి యేసుప్రభు వారు అది అంటారు ఆయన. అయితే ఏమనాలి? నడి మార్గములో నేను నిలుచుచున్నాను అనాలి, అనలేదు అక్కడ, అది అన్నాడు. తర్వాత నా నోరు సత్యమైన మాటలు పలుకును అంటాడు. నన్ను కనుగొన్నవాడు జీవం కనుగొన్నాడు, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు చూడండి ఎక్కడంటే పూర్వకాలమందు తన సృష్ట్యారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసును. ఇరవై రెండవ వచనం చూడండి, తన సృష్ట్యారంభమున తన అంటే తన తండ్రి అయిన దేవుడు తన కార్యములలో ప్రథమమైన దానిగా, ప్రథమమైన వానిగా అని ఉండాలి. వీళ్ళు చెప్పేది కరెక్ట్ అయితే దానికంటే ఏంటి అక్కడ జ్ఞానాన్ని చెప్తున్నాడు ఆయన. అక్కడ ప్రథమమైన వానిగా నన్ను కలుగజేసునని చెప్పాలి, కానీ అక్కడ వానిగా లేదు, దానిగా అన్నాడు. అంటే అది ఎట్టి జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు, యేసు ప్రభు గురించి మాత్రం కాదు అని అర్థం చేసుకోండి. ఇది అలంకార భాష. అలంకార భాష తెలియకపోతే చాలా కష్టం. దైవ గ్రంథాన్ని దైవ గ్రంథాన్ని దైవ భాషలోనే అర్థం చేసుకోవాలి. అంతే, ఆత్మీయ గ్రంథాన్ని ఆత్మీయ భాషలో అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయాలి తప్ప ఇతర అర్థాలు తీయకూడదు ఇక్కడ. అలాగైతే ఇలా దొరుకుతారు అప్పుడు ఏమని, తన సృష్ట్యారంభమున అంటే యేసుప్రభు సృష్ట్యారంభమున తన కార్యములు అంటే యేసుప్రభు కార్యములలో ప్రథమైన దానిగా అంటే యేసు ఇదంతా యేసుప్రభు లింక్ ఎడితే కుదురుతుంది అక్కడ? కుదరదే. అందుకేంటి అది అన్నాడంటే ఇక్కడ అక్కడ వానిగా అని రావాలి, వానిగా రాలేదు కాబట్టి జ్ఞానం అనేది యేసు ప్రభు కాదు. తర్వాత ఇంకేముంటుంది ఎక్కువగా, నేను నియమింపబడితిని, నేను పుట్టితిని, నేను పుట్టితిని చాలాసార్లు ఉంది కాబట్టి ఇలా ఇలా ఇక్కడ డిసైడ్ అయిపోయింది యేసు ప్రభు పుట్టారంటే ఎక్కడ పుట్టాలో తెలియదు, ఎప్పుడు పుట్టాలో తెలియదు అంతే. తర్వాత నేను ఆయన అంత ప్రధాన శిల్పినిగా ఉన్నాను అంటాడు అని ఉంది అక్కడ. ఎంత ముప్పై వచనంలో ప్రధాన శిల్పి అంటే ప్రధాన డిజైనర్గా ఉన్నాడు యేసు ప్రభు అంటారు. అది కాదు మీకు చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏముంది, నేను ఆయన వద్ద ప్రధాన ముప్పై వచనం ఉంది, నేను ఆయన వద్ద ప్రధాన శిల్పినై అనుదినము అని సంతోషించుతూ అని ఉంటే అక్కడ నే నేను నేను ఆయన యొద్ద, వినండి, నేను అంటే ఎవరు ఇక్కడ? యేసు ప్రభువారు. ఆయన యొద్ద అంటే ఎవరి యొద్ద? తండ్రి అనే దేవుని యొద్ద. అర్థమైందా? ఇది ముప్పై వచనంలో ఉంది. నేను ఆయన యొద్ద అంటే నేను అనగా యేసు ప్రభువారు అంటున్నారు వీళ్ళు, ఆయన యొద్ద అనగా తండ్రి అని దేవుడు అంటున్నారు. అక్కడ ఒప్పుకుందాం. అక్కడ నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినే అంటే డిజైనర్గా ఉన్నాను సృష్టికి అంటున్నాడు అని చెప్తున్నారు వీళ్ళు. మేము కాదు, మేము త్రిత్వవాదులం, వీరు కాదు. మమ్మల్ని మూర్ఖులు అంటున్నారు, లేదా వణుకుతున్నారు అంటున్నారు, లేకపోతే ఇంకేదో రకరకాలు చెప్తున్నారు. నేను ఆ భాష ప్రయోగించదలుచుకోలేదు, మీ ఇష్టం. ముప్పై ఒకటో వచనంలో ఆయన కలుగజేసిన పరలోకము పరలోకమును బట్టి అంటాడు. ఇప్పుడు చూడండి మీరు దొరుకుతారు దొంగలు. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని. ఇక్కడ ఆయన అంటే ఎవరు? యేసుప్రభువారా? ఆయన అంటే ఎవరు ఇక్కడ? తండ్రి అయిన దేవుడు. అంటే తండ్రి అయిన దేవుడు కలుగజేసిన పరలోకమును బట్టి అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు? పరలోకాన్ని యేసు ప్రభువారు చేశారు అంటున్నారు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? ఇలా ఇలా చెప్పిన దాంట్లోనే ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని. నుంటిని నేను ఇక్కడ ఇక్కడ వచ్చింది. ఇక్కడ నుంటిని అంటే జ్ఞానం మాట్లాడుతుంది ఇక్కడ. ఇది పట్టుకొచ్చేళ్ళు అబ్బే యేసు ప్రభు వారు పుట్టారు, ఆయన పరలోకంలోనే పుట్టాడు, అయితే ఆయనకు ముందు పరలోకం లేదు, పరలోకాన్ని ఆయనే చేశాడు అంటారు. మరి దీనికి ఏం సపోర్ట్ చేస్తారు? కలిగినది ఏది అని లేకుండా కలుగలేదు అంటారు. లోకమైన మూలంగా కలిగిన పద్నాలుగులో ఉంది. ఇవన్నీ కాబట్టి చూసుకుంటే యేసు ప్రభువారు పుట్టారు పుట్టారు పుట్టారు, పరలోకంలో పుట్టాడు, ఆయన ముందు లేడు. మళ్ళీ వీళ్ళు ఏమంటారు? యేసు ప్రభు నిత్యుడే అంటారు. అసలు నిత్యుడు అన్న పదానికి అర్థం తెలుసా మీకు? మేము దైవములమే, ఆ పదానికి అర్థం తెలుసా? నేను ఈ రెండు దైవములు నిత్యముల పదాన్ని గురించి, ఈ రెండు పదాల గురించి రేపు మళ్ళీ వీడియో చేస్తాను, రేపు చేస్తాను తప్పకుండా. వీరు ఈ రకమైన పదాలు ఉపయోగించి చెప్తూ ఇది యేసు ప్రభు వారే అని చెప్తున్నారు. దీనికి ఇంకేమంటారు? కొలసి రెండు మూడులో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందు గుప్తములు ఉన్నాయి. ఆయన యందే అంటే అన్నీ కూడా యేసు ప్రభులోనే ఉన్నాయి. అంటే ఇప్పుడు తండ్రి అయిన దేవునిలో సర్వ బుద్ధి జ్ఞానం ఉన్నదా లేదా? లేదన్నమాట వీళ్ళ మాట ప్రకారంగా. మరి అంతే కదా, ఆయన యందే. మరి దీనికి ఏమంటారు? తిమోతిలో తిమోతికి ఏముంటుందంటే, తిమోతి పత్రికలో ఏముంటుందంటే ఆరు పదహారులో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అప అమరత్వము గలవాడై ఉన్నాడు. ఆయన మాత్రమే అంటే అంటే ఎవరంట? తండ్రి అని దేవుడు అంట. మరి ఇక్కడ ఆయన అందే అంటే ఎవరు? ఇక్కడ యేసు ప్రభువులు. మరి యేసు ప్రభువులు ఉంటే తండ్రి అయిన దేవునిలో జ్ఞానము లేదు. ఇది ఎవరిని ఒప్పుకుంటారా?
అంటే ఇప్పుడు తండ్రి అయిన దేవుడు జ్ఞానం కోసము సృష్టించడానికి యేసు ప్రభు మీద ఆధారపడ్డాడు. ఏంటి, ఎవ ఎవరినైతే పుట్టించాడో, ఎవరినైతే క్రియేట్ చేశాడో ఆయన మీద ఆధారపడ్డాడా? ఆధారపడ్డాడు అక్కడ దేవుడు అవుతాడా? స్వయంభవుడిగా ఉండాలి. యేసు ప్రభు వారి మధ్యలో వచ్చినోడు ఈ నిత్యులుగా అవుతాడు. మీ మాటల ప్రకారం మధ్యలో వస్తే మధ్యలో వచ్చే నిత్యుడు అవుతాడు. ఆ నిత్యత్వం అంటే ఏంటి, అనంతత్వం అంటే ఏంటి చెప్పండి మీరు. మీకు తెలియదు. మీరు ఎంతసేపు ఓ చెప్పడమే, ఒక తమ్ముడు ప్రసంగాలు, పదాలకు అర్థాలు చెప్పలేరు మీరు, మీ వల్ల కాదు. మరి నిత్యుడే అంటారు. ఏ పుట్టినవాడు దేవుడు కాదని బైబిల్ ఎక్కడ రాసి ఉందా? ఉంది. అది చెప్తాను, రండి ఎవరైనా వస్తే అది చెప్తాను. సరే అమ్మా, ఇది చూడండి, జ్ఞానం ఇక్కడ ప్రధానంగా మీరు తీసుకోవాల్సింది ఏంటంటే ఏడో అధ్యాయంలో జారస్త్రీ గురించి చెప్తాడు సొలొమోను, ఎనిమిదో అధ్యాయంలో జ్ఞానం గురించి చెప్తాడు. జారస్త్రీ రోడ్డు మీద నిలబడి కవ్విస్తుంది, రెచ్చగొడుతుంది, యవనస్తులు రమ్మని, జ్ఞానం లేని వాళ్ళు రండి రండి అంటుంది. ఇక్కడ జ్ఞానం కూడా మాట్లాడుతుంది, రండి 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 నా దగ్గర నేర్చుకుని వచ్చి నేర్చుకుని అంటుంది. అని దీన్ని ఏమంటారంటే, ఇప్పుడు కార్టూన్ చూస్తున్నామా, కుక్కలు నక్కలు పిల్లులు మాట్లాడుతున్నా లేదా? మన నిజానికి కుక్కలు నక్కలు పిల్లులు ఎక్కడ మాట్లాడితే మన పిల్లలు చూస్తూ నవ్వేసుకుని హ్యాపీ అయిపోతారు కదా, ఎంజాయ్ చేస్తారు కదా. మరి ఎక్కడ మాట్లాడితే దాన్ని ఏమంటారంటే పర్సానిఫికేషన్ లేదా యాంథ్రోపోమార్ఫిజం అంటారు దీన్ని. మా దాన్ని బాగా చెప్పాలంటే మానవీకరణ లేదా మానవ రూపారోపణ, అంటే మానవ మానవులకు ఆరోపించడము, అంటే మానవ రూపాలని వాటికి ఆరోపించడము. అది ఈ జ్ఞానం మాట్లాడుతుందంటే అది అర్థం. ఇక్కడ జ్ఞానమే మాట్లాడుతుంది ఇక్కడ అని అని సొలొమోను అలంకార భాషలో రాస్తున్నాడు. ఇది అర్థం కాక మరి వీళ్ళకేం పట్టుకుంది ఏటో, పుట్టాడు అంటారు వీళ్ళు, ఇది గొప్ప గొప్ప భాష అని చెప్తూ ఉంటారు వీళ్ళు. నాకైతే అర్థం కావట్లే. ఇప్పుడు మళ్ళీ మీకు మీకు ఉదాహరణ చెప్తాను. ఆ కీర్తన పంతొమ్మిదిలో ఏముంటుంది? ఆకాశంలో దేవుని మహిమ వివరించున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. వినండి, పగటికి పగలు బోధ చేయుచున్నది. బోధ చేస్తుంది ఆకాశము, ఒప్పుకుంటారా మీరు? బోధ ఏం చేస్తుంది? దాన్ని నూరు లేదు అర్మలే అంటాడు దేవుడి కింద. అక్కడ రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది అంటే వాడికి వాడికి భాష లేదని ఆయన చెప్పాడు, మరి లేకుండా ఎలా మాట్లాడుతుంది ఇక్కడ? ఇది అలంకార భాష. అదే ఎక్కడ ఉపయోగించారనమాట జ్ఞానం అనేది. అంటే జ్ఞానం గురించి సొలొమోను దేవుడు అడిగాడు, దేవుడు ఇచ్చాడు. దాన్ని ప్రజలకు నేర్పించడానికి ఇలా చెప్తూ ఉంటే వీళ్ళేమో జ్ఞానం అంటే యేసు ప్రభువే అంటారు. ఇందుకు బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తంలోనే. మరి అలాగైతే అసలు అలాగైతే మరి తండ్రి దేవుడు జ్ఞానం లేనట్టే. మన జ్ఞానం లేనట్టు దేవుడు ఎక్కడ అవుతాడు? సర్వజ్ఞాని కానివాడు. దేవునిలో ప్రేమ, ఉనికి, సర్వజ్ఞానము, ఇవన్నీ కూడా ఆయనలోనే ఉన్నాయి. అవి కూడా ఎగ్జిస్టెన్స్లో ఆయనతో పాటే ఉన్నాయి. ప్రేమ లేదంటే జ్ఞానము, ఇవన్నీ కూడా ఆయనలో అప్పటి నుంచే ఉన్నాయి. ఇవి కొత్తగా ఏమి రాలేదు. ఇప్పుడు పుడతమేంటి యేసుప్రభు జ్ఞానం? ఆయన ఎప్పుడో ఉన్నాయి జ్ఞానం అనేది. మరి ఆ జ్ఞానం లేకపోతే దేవుడు అన్నీ ఎలా చేస్తాడు? ఉంది కదా ఎనిమిది గ్రంథాలు తన ప్రజ్ఞ చేత, బాహుబలం చేత, తన జ్ఞానం చేత భూమి ఆకాశంలో సృజించిన ఎన్నో చోట్ల ఉన్న కీర్తనలు, యోబు ఎన్నో రకాలు ఉన్నాయి కదా. ఇది మీరు అర్థం చేసుకోలేకపోతారేంటి? అందుచేత ఒక చోట ఒకటి కొరింథీ ఒకటి ముప్పై మనకి ఏముంటుందంటే, క్రీస్తే మనకు జ్ఞానం, క్రీస్తే మనకు నీతి, క్రీస్తే మనకు పరిశుద్ధత, ఆయనే మనకు విమోచన అని ఒకటి ముప్పైలో ఉంది. మన జ్ఞానం నీతి, మన జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన అన్నీ యేసుప్రభు వారే. ఇలాగ అర్థం చేసుకోవాలి. కానీ జ్ఞానం అంటే యేసుప్రభు, ఆ యేసుప్రభు పరలోకం పుట్టాడు, ఇదేం బోధలు ఇవి? మీరు చూడు, దీనికోసం మళ్ళీ ఆయన యోహాను సువార్త పద్నాలుగు ఆరు తెచ్చి నేనే మార్గం, ఇదిగో మార్గం, ఇదిగో నేను సత్యం, ఇదా? మీకేమైనా సామర్థ్యం ఉంటే ప్రసన్న బాబు గారు, ఇదిగో మీ ముందు అడుగుతున్నాను, ప్రజల ముందు, మీరు అక్కడ ఉపయోగించారు కాబట్టి, దాన్ని సపోర్ట్గా తెచ్చారు కాబట్టి మీకు నిజంగా తెలిసే ఉండాలి సత్యం అంటే ఏమిటో, జీవం అంటే ఏమిటో. మీరు తెలియకుండా దాని సపోర్ట్కి మీరు తేరు కదా, తెచ్చారు కాబట్టి వాటి అర్థం ఏంటో వీడియో చేయండి. మీకు సామర్థ్యం ఉంటే, అంటే ఛాలెంజ్ అని అనలేను కానీ నేను అది అనలేను కానీ ద సేవకుడిగా మీరు చెయ్యండి, మేము అర్థం చేసుకుంటాం, మేము నేర్చుకుంటాం. ఒకవేళ మా మీరు చేసింది మాలో ఒకవేళ తప్పు ఉంటే సరి చేసుకుంటాం మేము. మీరు చేయండి, సత్యం అంటే ఏమిటో చెప్పండి, జీవం అంటే ఏమిటో చెప్పండి. మీరు చెప్పారు కదా, ఇక్కడ తీసుకున్నారు కదా, దీన్ని మీరు సపోర్ట్గా తెచ్చారు కదా, మాకు కాస్త చెప్పండి అయ్యండి, చెప్పండి బాబు, మేము తప్పులు మరి సరి చేసుకుంటాం. మాలో ఏం తప్పు ఉన్నా తప్పకుండా నేను సరి చేసుకుంటాను. ఎందుకంటే నేను నిరంతర విద్యార్థిని, నేను నూతిలో కప్పను కాదు. నేను ఎవరు చెప్పినా నేర్చుకుంటాను, నా తప్పులు ఉంటే సరి చేసుకుంటాను, ముందుకు సాగుతాను. నేను జ్ఞానిని కాదా అని నేను అనుకోవటం లేదు. దేవుని వాక్యాన్ని పాటిస్తున్నాను. నాకు తెలిసినంతలో చెప్తాను, తెలియదు తెలియదని చెప్తాను, తెలియదు నేర్చుకుంటా ప్రయత్నం చేస్తాను. కాస్త మీరు చెప్పండి, సత్యము జీవము ఏంటో ఏటో కాస్త వివరించి రేపు వీడియో చేయండి ప్రసన్న బాబు గారు. అయ్యా మీ శిష్యులు ఉన్నారు కదా, శిష్యులారా మీరు కూడా మీరైనా వారికైనా మీరైనా చెప్పండి వారికి, అయ్యగారు చెప్పండి సత్యం అంటే ఏమిటి, జీవం అంటే ఏమిటి చెప్పండి, రవిబాబు గారు అడుగుతున్నారని చెప్పండి. అంతే. మరి మళ్ళీ మరో గుర్తు చేస్తున్నాను, ప్రసన్న బాబు గారికి నాకు వ్యక్తిగతంగా శత్రుత్వం లేదు బాబు, క్షమ ముందు క్షమించండి, ఇది వాక్య విభేదం తప్ప మరేమీ కాదు. నేను త్రిత్వవాదినే, పక్కా త్రిత్వవాదిని, త్రిత్వం మీద కూడా చెప్తాను. అది ఎలాగో నేను చెప్తాను, మీకు అర్థమవుతుంది. చూడండి, మీకు అర్థమైంది కదా. యేసుప్రభు వారు జ్ఞానం అంటే యేసుప్రభు వారు కాదు, జ్ఞానం ఎప్పుడో ఉంది, దేవునితో పాటే ఉంది, లేకపోతే సృష్టి ఎలాగవుతుంది? మరి అలాగైతే మీరు చెప్పిన ప్రకారంగా అదే అవ్వాలంటే ఆయన కలుగజేసిన పరలోకం ఆయన అంటే ఇక్కడ ఏంటి, ఆయన ప్లేస్లో యేసుప్రభు వారు నేను ఉండాలి, అక్కడ నేను లేదు, ఆయన అన్నాడు. నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినే అని అంటాడు. అంటే యేసుప్రభు వారు ఆయనకు శిల్పినే ఉంటే మరి పరలోకం ఎవరు చేశారు ఇక్కడ అంటే ఆయన కలుగజేసిన పరలోకం అంటే దేవుడు తండ్రి చేశాడు. యేసు అంటారేంటి? అసలు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. మరి దేవుడు అంటే అక్కడే వచ్చేసింది కదా, ఇవన్నీ ఎందుకు మనకి? సృష్టిలో కానీ రక్షణ ప్రణాళికలు కానీ ముగ్గురి యొక్క పాత్ర ఉంది. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. సరే, మరి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి రెండో వీడియో చేస్తాను, ఎందుకంటే మీరు ఆయన చెప్తున్నారు మనందరం దైవములే, యేసు ప్రభు నిత్యుడే, మనము నిత్యులమే అని చెప్తున్నారే, దాని మీద వీడియో చేస్తాను. మీకు ఆ పదాలకు అర్థం తెలియదు, తెలియకుండా మాట్లాడుతున్నారు మీరు ప్రసన్న బాబు గారు. కాస్త పదాలకు అర్థం తెలుసుకోండి. నిత్యుడు అంటే ఏంటో అర్థం తెలుసుకోండి, దైవం అంటే అర్థం చేసుకోండి, సత్యం అంటే అర్థం చేసుకోండి, జీవం అంటే అర్థం చేసుకోండి. నేర్చుకుని చెప్పండి, వింటాం, మేము కూడా నేర్చుకుంటాం, తప్పకుండా నేర్చుకుంటాం. నేను వాటి మీద చెప్తాను. మీరు అంటున్నారు కౌంటర్ లేదు, నో కౌంటర్, దెబ్బ పడింది అంటున్నారు. ఎవరి పడింది దెబ్బ? రేపు చూడండి దెబ్బ ఎవరి మీద పడుతుందో మీకే అర్థమవుతుంది ఆ దెబ్బ ఏటో. కాబట్టి మిత్రులారా, ఇక నేను ముగిస్తున్నాను. Thank you.